యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీ కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి, అందరూ దీవించబడాలి. ప్రతి ఆదివారం యేసయ్య సన్నిధిలో అద్భుతమైన ఆరాధన జరుగుతున్నాయి. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి. ఈ 4 ఆదివారాలు కూడా శుభకరమైన ఆనవాలు దేవుడు మీకు చూపించబోతున్నాడు. ప్రపంచమంతా క్రిస్మస్ సంబరాలు జరుగుతున్నాయి. మన యేసయ్య సన్నిధిలో రేపు 18వ తారీఖున అద్భుతమైన గ్రాండ్ క్రిస్మస్. రండి, కుటుంబాలు కుటుంబాలు రండి, మీ బంధువులు, మీ స్నేహితులు, మీ బంధువులు అందరికీ షేర్ చేయండి, అందరిని ఆహ్వానించండి. గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 3వ వచనం. కుడివైపునకును ఎడమ వైపునకును నీవు వ్యాపించెదవు. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఈరోజు మీతో మాట్లాడుతున్నాడు. మీరు కుడివైపునకు ఎడమ వైపునకు వ్యాపించబోతున్నారట. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు విస్తరింపజేసే సమయం, అద్భుతమైన రీతిలో ఆశ్చర్య కార్యాలతో మిమ్మల్ని సంతోషింపజేసి, మిమ్మల్ని వ్యాపింపజేసి, అభివృద్ధి చేసి నూతన సంవత్సరంలోకి దేవుడు మిమ్మల్ని తీసుకుని వెళ్ళబోతున్నాడు. దేవుని బిడ్డలారా, చాలా రోజులుగా మీరు ప్రార్థనలు చేస్తున్నారు, చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. మీ సమయం వచ్చింది. హల్లెలూయా. అభివృద్ధి పొందటానికి, ఆశీర్వదించబడడానికి, దేవుని దీవెనలు చూడడానికి, ఆయన మహిమను మీ కుటుంబాల్లో కార్యాల ద్వారా కనులార చూడటానికి దేవుడు అద్భుతమైన అవకాశంలోనికి, సమయంలోనికి దేవుడు మిమ్మల్ని తీసుకుని వచ్చాడు అని చెప్పుటలో సందేహమే లేదు. ఎందుకంటే మీ ప్రార్థనలన్నీ దేవుడు విన్నాడు, మీ విజ్ఞాపనలన్నీ చూశాడు, మీ కన్నీరు చూశాడు, మీ వేదన చూశాడు. గడిచిన దినాలన్నీ కష్టము, నిందలు, అవమానాలు ఎన్నో ఎదుర్కొన్నారు. దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని వ్యాపింప చేయబోతున్నాను, విస్తరింప చేయబోతున్నాను, అభివృద్ధి పరచబోతున్నాను, గొప్ప గొప్ప కార్యాల్లోనికి తీసుకుని వెళ్ళబోతున్నాను. కుడివైపునకు ఎడమ వైపునకు అన్ని కోణాల్లో నలుగు దిశలా కూడా దేవుడు మిమ్మల్ని దీవించాలని కోరుతున్నాడు. ఎక్కడుండి వాగ్దానం వింటున్నారు? ఎలాంటి పరిస్థితులు ఉన్నారు? టెన్షన్, భయము, ఆందోళన, రేపు ఎలాగ, మా పిల్లలు ఎలాగ, భవిష్యత్తు ఎలాగ, వ్యాపారం ఎలా, కంగారు పడుతున్నారు. భయపడొద్దు. దేవుడు మిమ్మల్ని కుడివైపునకు ఎడమవైపునకు వ్యాపింప చేయబోతున్నాడట. ఉన్నతమైన కార్యాలు మీరు చూడబోతున్నారు. ఉద్యోగం లేదని బాధపడుతున్నావా? మంచి ఉద్యోగం దేవుడు ఇస్తాడు. ఇంటర్వ్యూస్కి వెళ్ళి వెనక్కి వచ్చేస్తున్నావా? మంచిగా దేవునిని క్వాలిఫై చేసి ముందుకు తీసుకుని వెళ్ళబోతూ ఉన్నాడు. మంచి స్థలము, మంచి ఇల్లు, మంచి వ్యాపారం, మంచి ఉద్యోగం నేను ఎక్కడ సెటిల్ చేయాలో, ఏ సమయంలో సెటిల్ చేయాలో దేవునికి బాగా తెలుసు. ఆయన నీ జీవితంలో గొప్ప కార్యం చేయాలని ఇష్టపడుతున్నాడు. కాబట్టి ఎక్కడ నీ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేయండి. రక్షణ కార్యం జరగబోతుంది, అద్భుత కార్యం జరగబోతుంది. గొప్ప గొప్ప కార్యాలు ఈ నెలలో మీ ఇళ్లలో దేవుడు చేయబోతున్నాడు. మిమ్మల్ని దేవుడు వ్యాపింప చేయబోతున్నాడు, విస్తరింప చేయబోతున్నాడు. అన్ని విషయాల్లో, ఆర్థికంగా అన్ని కోణాల్లో దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధ నీకు వందనాలు. ఎంతమంది వాగ్దానం విన్నారు, కుడివైపునకు ఎడం వైపునకు మీరు వ్యాపిస్తారన్న వారు వారి పిల్లల వారి కుటుంబాలు వ్యాపించుదురుగాక, దీవించబడుదురుగాక, అభివృద్ధి చూచుదురుగాక. ఎంతమందికి గర్భఫలం లేదు, గర్భఫలం దయచేయండి ప్రభు. వివాహం కొరకు ఎదురు చూస్తున్న అద్భుతం చేయండి. ఇల్లు లేని వారికి ఇల్లు, స్థలం లేని వారికి స్థలం దయచేయండి. పుట్టినరోజు పెళ్లి రోజులు జరుపుకుంటే వారిని బ్లెస్ చేయండి, దీవించండి ప్రభు. గొప్ప గొప్ప కార్యాలు మీరు చేసి ఆశీర్వదించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలు, మీ వ్యాపారాలు, మీ ఉద్యోగాలు, మీ చేతి పనులన్నిటినీ కుడివైపునకు ఎడమవైపునకు వ్యాపింప చేయబోతున్నాడు, అభివృద్ధి పరచబోతున్నాడు. గొప్ప కార్యాలు మీరు చూస్తారు. డిసెంబర్ 18న అద్భుతమైన క్రిస్మస్ ఎవరు మర్చిపోద్దు. అందరికీ షేర్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.